మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో అత్యంత ఘనంగా వైభవోపేతంగా జరపడం జరుగుతూ ఉంది. ఈరోజు కొండవీటి ప్రాంతానికి వచ్చినప్పుడు ప్రతి సంవత్సరం ఎమ్మిగనూరులో ఈ జిల్లాలోనే ఎక్కడా లేని విధంగా వినూత్నంగా జరిపేటువంటి గ్రీన్ ఎమ్మిగనూరుని పెట్టే విధంగా ఈరోజు గ్రీన్ వినాయకుడిని అదే రకంగా ప్రత్యేకంగా ప్రతి సంవత్సరం ఈసారి ఉగ్ర నరసింహావతారంలో రుద్రాక్షలతో చేసినటువంటి వినాయక విగ్రహాన్ని పెట్టి వైభవోపేతంగా ఇక్కడ పండుగ జరుపుకోవడం జరుగుతోంది. సర్వ విఘ్నాలు తొలగించి ప్రజలందరికీ కూడా మంచి సుఖ సంతోషాలు ఆ వినాయక స్వామి ఈ వినాయక చవితి సందర్భంగా ప్రసాదించాలని కోరుకుంటూ మరొక్కసారి కొండవీటి ప్రాంత కమిటీ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు. పేదలకు చీరలు పెట్టడం, అదే విధంగా అనేక సేవా కార్యక్రమాలు ఎప్పుడు చేస్తారు ఈ కమిటీ సభ్యులందరూ కూడా, వారికి ప్రత్యేక శుభాకాంక్షలు. మరొక్కసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.